వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి. షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. సో అలాగే వీడియోస్లో బాగున్నాయి, అలాగే లైవ్లో కూడా మంచి మంచి వీడియోస్, విశ్లేషణ కార్యక్రమాలు ఉన్నాయి. సో మీ అందరికీ నచ్చుతాయనుకుంటూ ఆశిస్తున్నాను. సో ప్లీజ్ లైవ్ చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా పోస్ట్ పోల్ కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను చూడండి, చాలా బాగుంది. సో ఆధ్యాత్మిక భారతం, భక్తి భారతం అనే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను పుట్టపర్తి శ్రీ సత్యసాయి ఆశీస్సులతో నేను ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, చాలా thank you అండి. లాస్ట్లో నేను కామెంట్స్ అంతా కూడా చదివి మీ అందరికీ రెస్పాండ్ ఇస్తాను. సో ఇక్కడ ఒక కామెంట్ వచ్చింది చూద్దాం. ప్రశాంత్ గారు, హాయ్ అండి, మాది ధర్మవరం. ఓకే అండి, ప్రశాంత్ గారు ధర్మవరం పెట్టారు. సో సత్యసాయి బాబా దర్శనం చేసుకున్నట్టున్నారు మీరు. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, thank you so much. Pradeep గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మీకు కూడా ప్రదీప్ గారు. మాధవి గారు ఏదో కామెంట్ పెట్టారు, అన్న వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి చెప్పండి. సో ఖచ్చితంగా చెప్తానండి, జగద్గురు కూడా ఆయన. ఆయన వీడియోస్ అన్ని కూడా నేను షార్ట్స్ వీడియోస్లో పెట్టాను చూడండి, మీకు అంతా నచ్చుతాయి అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆధ్యాత్మికత వైభవంగా పుట్టపర్తి విరాజిల్లుతుంది. సో బాబా గారు ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినా కూడా ఆయన చిన్నప్పటి నుంచి కూడా దైవాంశ సంభూతుడిగా ఉండడం జరిగింది. ఆయన పుట్టినప్పుడు వచ్చేసి ఇంట్లో సంగీత వాయిద్యాలన్నీ మారుమోగేవంట. ఆయన పుట్టేప్పుడు వచ్చేసి ఆ శివుడు నాగుపాము వచ్చేసేసి పడగ ఆయనకు నీడనివ్వడం జరిగిందంట. సో ఇట్లంతా చెప్తారు పుట్టపర్తిలో ఉన్నటువంటి ప్రజలు. సో ఆయన ప్రపంచానికి దేవుడైనా కూడా పుట్టపర్తి నగరాన్ని మాత్రం వదలలేదు, పుట్టపర్తినే ఆయన నివాసంగా మార్చుకున్నారు. బాబా గారు వచ్చేసి నిరంతరం భక్తుల కోసం, ప్రజల కోసం నిరంతరం ఆయన ప్రతాపించారు, ప్రజాసేవ చేశారని చెప్పొచ్చు. చాలా మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అట్లా అద్భుతమైనటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తి శ్రీ సత్యసాయి. విద్యా వ్యవస్థలు కానీ, కాలేజెస్ కట్టడం, తర్వాత హాస్పిటల్స్ నిర్మించడం, తర్వాత మంచినీటి పథకాలు కానీ, ఆలయాలు నిర్మించడం, అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి భగవాన్ సత్యసాయి బాబా. ఆయన ప్రవచనాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మనసుకి ఎంతో ప్రశాంతతను, ఎంతో నెమ్మదిని, ఎంతో కూడా మానసిక ఆనందాన్ని కూడా అందిస్తాయని చెప్పొచ్చు. బాబా గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, నేనే దేవుడిని, నాలో శివుడు ఉన్నాడు, నువ్వు దేవుడివి, నీలో కూడా శివుడు ఉన్నాడు. అయితే నా విషయం నాకు తెలుసు, నేను దేవుడిని, నువ్వు తెలుసుకోలేకున్నావు, నువ్వు తెలుసుకో అని చెప్పేసి చెప్పడం. తర్వాత బాబా గారు చెప్పినటువంటి ఎన్నో ప్రవచనాలు ఎంతో చాలా అద్భుతం, వండర్ఫుల్గా ఉంటాయి. మరి చాలామంది కూడా విదేశాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ బాబా గారి ప్రవచనాలు వినడానికి వస్తూ ఉంటారు. ఒక చిన్న గ్రామం పుట్టపర్తి అంటే ఫస్ట్ ఉండింది. సో ఆ కుగ్రామంగా ఉన్నటువంటి పుట్టపర్తిలో ప్రపంచాన్ని మొత్తం పెట్టినటువంటి గొప్ప ఆధ్యాత్మిక గురువు సత్యసాయి. ప్రపంచ మానవ చరిత్రలో చూసుకుంటే ఒక మనిషి దేవుడు కావడం అన్నది ఆధునిక కాలంలో ఒక సత్యసాయి వల్లనే సాధ్యమైంది. బాబా గారు వచ్చేసి భోజనాన్ని కొంచెం కొంచెంగా తీసుకునేవారంట ఫస్ట్లో. తర్వాత ఆయనకి హెల్త్, ఆరోగ్యం సహకరించకపోవడం, అలాగే బాబా గారు కూడా పరలోకాలకు వెళ్ళడం జరిగింది. సో ఇప్పటికి కూడా పుట్టపర్తి వైభవం ఇస్మంత కూడా తగ్గలేదు. సో ప్రజలందరూ కూడా పుట్టపర్తి వస్తున్నారు, బాబా గారి దివ్య సమాధిని చూసుకొని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఎక్కువగా ఇక్కడ కర్ణాటక, తమిళనాడు భక్తులు ఎక్కువగా వస్తుంటారు పుట్టపర్తి సత్యసాయిని చూడడానికి. మ్యాక్సిమం అంటే కన్నడ వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు బాబా ప్రవచనాలు. సో ఆయన చెప్పారు, బాబా కూడా చెప్పారు, ఆయన మళ్ళీ ప్రేమ సాయిగా పుడతాను పుట్టపర్తిలో అని చెప్పారు కదా, ఆయన చెప్పారు చాలా విషయాలు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. సో ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి అబ్బా, లైక్ చేయండి అబ్బా అట్లే. సో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో అలాగే వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి. మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. సో మీరు ఎంతమంది పుట్టపర్తికి వెళ్ళారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సో అట్లాగే కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much అబ్బా అందరికీ. సో మరో వీడియోతో మీ ముందు ఉంటాను. నమస్తే, జై హింద్.